జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, బస్టాండ్ పురాణాలు చెప్పి కొందరు మహా మేధావులు మనకి ప్రవచనాలు చెప్తుంటారు, కొందరు మహా మేధావులు నీతులు చెబుతూ ఉంటారన్నమాట. సో అలాంటి వాళ్ళ గురించి మనం కదపొద్దు, వాళ్ళ పేర్లు కూడా చెప్పొద్దు అని. కానీ బస్టాండ్ పురాణాలు అంటే ఏంటి, ఈ బస్టాండ్ పురాణం బస్టాండ్ పురాణం అంటుంటారే, ఈ బస్టాండ్ పురాణం అంటే ఏంటి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలా మందికి బస్టాండ్ పురాణం అంటే తెలియదు. యాక్చువల్లీ నాకు కూడా ఇంతకుముందు బస్టాండ్ పురాణాలు అంటే ఏంటి, అసలు బస్టాండ్ పురాణం అంటున్నారు అంటే బస్ స్టాండ్లో కూర్చొని చదువుకునే పురాణమా అనుకునేవాడిని. నాకు తెలియదు, ఇది ఇది వరకు తెలియదు నాకు. సో నాకు తెలిసి కొంతకాలం అవుతుంది, ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటే తెలిసింది. అసలు అందరూ తెలిసి ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇలాంటి టాపిక్ మీద వీడియో చేయలేదు. బట్ కొందరు వ్యక్తులకైనా పుస్తకాల పురుగులు ఉంటారు అంటారే, పుస్తకాలు బాగా చదివే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి బస్టాండ్ పురాణాలు అంటే బస్ స్టాండ్లో కూర్చొని చదువుకునే పురాణాలు కాదు, బస్సులో కూర్చొని చదువుకునే పురాణం అసలు అంతకంటే కాదు. బస్టాండ్ పురాణాలు అంటే ఇప్పుడు మనకి ఎన్నో పురాణాలు ఉన్నాయి, మనకి పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, వాటితో పాటు ఉప పురాణాలు ఉన్నాయి. అలాగే పంచమ వేద మహాభారతం ఉంది, మహాకావ్యం రామాయణం కూడా ఉంది మనకి. కాబట్టి ఇలా ఎన్నో పురాణాలు ఉన్నాయి. ఈ పురాణాలన్నీ మనకి బస్ స్టాండ్లో దొరుకుతాయి. బస్ స్టాండ్లో అన్ని రకాల షాప్, టీ షాప్ ఉంటుంది, తర్వాత ఏమో కురుకురే షాప్ ఉంటుంది, తర్వాత పాప్కార్న్ షాప్ ఉంటుంది, కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది. ఇలా అన్ని షాప్స్తో పాటుగా ఒక బుక్ స్టాల్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క బస్ స్టాండ్లో ఉంటుంది. అంటే ఇప్పటి పూర్వం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పుస్తకాలు చదవడం, పేపర్ చదవడం, ఈ బస్సు ప్రయాణం కొంచెం తేలిక అవడం కోసం. ఇప్పుడంటే మనకి స్మార్ట్ ఫోన్లు వచ్చేసి వీడియోలు చూసుకుంటున్నాం తప్ప గతంలో అందరూ కూడా పుస్తకాలే చదివేవాళ్ళు, బస్సులో ప్రయాణాల్లో కూడా బోరు కొట్టినప్పుడు అనమాట. సో అందుకని అలాంటి వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి కొన్ని పురాణాలు అంటే ఆ అన్ని రకాల పుస్తకాలు కూడా బస్ స్టాప్లో దొరుకుతాయి. ఈవెన్ అన్ని రకాల పుస్తకాలు, వాటిలో పాటుగా ఈ పురాణాలు కూడా అంటే బస్ పుస్తకాలు కొనడానికి వెళ్ళే వాళ్ళు కేవలం ఒక పుస్తకం కోసమే ఒక వర్గం వాళ్ళే మాత్రం ప్రయాణం చేయరు కదా. ఆధ్యాత్మికంగా ఉండే వాళ్ళు వెళ్తారు, స్టూడెంట్స్ ఉంటారు, లేకపోతే వృద్ధులు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఎవరికి నచ్చిన పుస్తకం వాళ్ళు కొనుక్కోవాలి అంటే బస్ స్టాండ్లోకి వెళ్ళి ఆ షాప్లోకి వెళ్ళి తెచ్చుకుంటారు. తెచ్చుకున్న వాళ్ళు ఏం చేయాలి, ఉదాహరణకి ఇప్పుడు రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళాలనుకోండి, ఒక ఐదు గంటలు మూడు గంటల ప్రయాణం. ఈ మూడు గంటలు అయిపోయేలాంటి పుస్తకం ఏదైనా ఉంటే వాళ్ళు చదువుతారు అనే కాన్సెప్ట్ ఏం చేస్తారంటే వీళ్ళంతా ఈ పురాణాలు ప్రచురించి కొందరు వ్యక్తులు, అంటే పెద్ద స్థాయిలో కాదు, కొందరు వ్యక్తి కొందరు వ్యక్తులు ఏం చేస్తారు అంటే పురాణం ఏదైతే ఉందో ఈ పురాణాన్ని ఇంత పెద్ద పురాణం ఉంటే, ఇంత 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 పెద్ద పురాణం ఉంటే దాన్ని ఇంత సింప్లిఫై చేసేస్తారు. ఎన్ని పేజీలు, హండ్రెడ్ పేజెస్ లేదా టూ ఫిఫ్టీ పేజెస్, సిక్స్టీ పేజెస్లో అంటే అరవై పేజీల్లో ఒక పుస్తకాన్ని తయారు చేసి ఇచ్చేస్తారు. అంటే కొన్ని వందల పేజీలు అంటే రెండు వేల పేజీలు ఉన్న పుస్తకాన్ని అరవై పేజీలు కుదిస్తే మీరు ఎంత రాస్తారు దాంట్లో, ఒకసారి ఆలోచించండి, దాంట్లో ఎంత ఉంటుంది, మెయిన్ పాయింట్ ఎంత ఉంటుంది దాంట్లో. కాబట్టి దీన్ని బస్ స్టాండ్ పురాణం అన్నారు. అంటే ఏంటంటే పురా అందులో ఉన్నవి ఏవి కూడా మనకి పరమ ప్రామాణికము కాదు, టైం పాస్ కోసం చదువుకున్నాయి, జస్ట్ నాలెడ్జ్. అంటే మనకి ఒక టైటిల్ చదువుకుంటే ఎలా ఉంటుందో, అంటే మనకి అసలైన పురాణం ఏదైతుందో పురాణం కొంత మెయిన్ పేజీ చదివితే, మొదటి పేజీ చదివితే మనకి ఎంత అర్థం అవుతుంది? అర్థం కాదు కదా. సేమ్ ఇది కూడా అంతే అనమాట. కాబట్టి బస్టాండ్ పురాణాలని ఈ ఇలాంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వీటిని బస్టాండ్ పురాణాలు అని అంటారు. ఈ బస్టాండ్ ఇలాంటి పురాణాలన్నీ చదివేసి నేను అష్టాదశ పురాణాలు చదివేశాను, నేను అన్ని చదివేశాను అని చెప్పేసి కొందరు మాట్లాడుతుంటే, కొందరు ఏంటంటే ఆ ఈ పురాణాలు చదువుకుని వీటిని ఆధారంగా తీసుకొని పీఠాధిపతుల్ని, మతాధిపతుల్ని వీళ్ళు ప్రశ్నిస్తుంటారన్నమాట. ఇలాంటి వాళ్ళు కమ్యూనిస్టులు, నాస్తికులు, అన్యమతస్తులు ఇలాంటి పురాణాలు చదివేసి వీటిపైన వీడియోలు చేసి మన హిందూ సాంప్రదాయం ఇదిగో ఈ పురాణంలో ఎలా ఎలా రాస్తుంది మీరు చెప్పండి దీనికి అంటారు. ఇలాంటి వాళ్ళు ఒక సంస్కృత శ్లోకం ఉండదు, వీరు గురువు దగ్గర ఆశ్రయించరు. అయా ఈ శ్లోకానికి ఇలా రాస్తుంది దీంట్లో దీనికి అర్థం ఏంటని ఎవరో కూడా అడగరు. సో ఇలాంటి వాళ్ళందరూ వచ్చి వీడియోలు చేస్తూ ఉంటే పురాణాల పైన అది సాటి అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎక్కువ ప్రవచనాలు వినలేరు. కొందరేమో చాగంటి గారు కానీ మిగతా మా ఆచార్యులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే రామాయణం చెప్పమంటే ఓ ఏకంగా ఒక నూట యాభై రోజులు తక్కువేం చెప్పరు. ఎందుకంటే రామాయణం అంత ఈజీ ఒక రోజు రెండు రోజులు అయిపోయేది కాదు. ఇలాంటి వాళ్ళకి ఏంటి ఒక రెండు మూడు ఎపిసోడ్లో రామాయణం అయిపోవాలి, మరి ఏం చెప్తారు, టక్ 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 కట్ చేసేయాలి. సో ఇలాంటి ఓపిక తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి పురాణాలు బాగా అబ్బుతాయి అని చెప్పేసి ఇలాంటి వాళ్ళ కోసం సింపుల్ పై మనకి ఇన్స్టాగ్రామ్లో షార్ట్, అలాగే యూట్యూబ్లో షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ ఎలా ఉన్నాయో అలాగే ఇలా తయారయ్యాయి అనమాట. కాబట్టి పుస్తకాలు చదివే వాళ్ళు, పుస్తకాలని నేను ఈ పుస్తకాన్ని చదవాలనుకుంటున్నాను, నాకు ఈ పురాణం కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్టాండ్ పురాణాలు కొనకండి, బస్టాండ్ పురాణాలు చదవకండి. కొన్నా సరే టైం పాస్ అవుతుంది, దాన్ని ప్రామాణికంగా తీసుకోవద్దు. జస్ట్ దాంట్లో ఏముందో తెలుసుకోవాలి అంటే మెయిన్ మెయిన్ ఒక మెయిన్ మెయిన్ పాయింట్స్ కూడా దాంట్లో ఏం ఉండవు. కాబట్టి మీరు పురాణాలు కొనాలి, అదే ఏదైనా మంచి పుస్తకాలు కొనాలంటే అథెంటిక్ పుస్తకాలు మాత్రమే తీసుకోండి. సో అథెంటిక్ అంటే శంకరాచార్య మఠాల్లో వారికి సంబంధించి కొన్ని పుస్తకాలు ఉంటాయి, జిఆర్ స్వామి ఆశ్రమాల్లో వారికి సంబంధించి ఆ సాంప్రదాయానికి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. సో సేమ్ అలాగే మిగతా మీరు ఏ సాంప్రదాయాన్ని ఇష్టపడుతున్నారో, ఏ సాంప్రదాయం పుస్తకాలు మీరు కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ సాంప్రదాయం వాళ్ళ పెద్దలను అడిగి డబ్బులు రూపాయి రూపాయి కూడగట్టుకొని దాచుకొని అప్పుడు ఒకేసారి మంచి పుస్తకాలు కొనుక్కోండి. ఎందుకంటే వన్స్ మన పుస్తకం కొన్నామంటే ఆ పుస్తకం ఒక చెడ్డ పుస్తకం మనం కొని ఇంట్లో పెట్టామంటే అది మనం చదవడే కాదు, ఎవడో వచ్చి నేను చదువుతాను అని చెప్పి అడుగుతుంటారు. నా దగ్గర కొన్ని పుస్తకాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఎవరెవరు అడుగుతూ ఉంటారు చదివిస్తాను అలాగని. సో అలాంటి వాళ్ళు కంటపడింది అనుకో ఆ పుస్తకం, వాళ్ళు అదే నిజం అనుకుంటారు. సో అబద్ధాన్ని మనం ప్రచారం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి బస్టాండ్ పురాణాలు చెప్పొద్దు, బస్టాండ్ purana pravachanalu మనం వినొద్దు, బస్టాండ్ పురాణాలు చదివే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయొద్దు, బస్టాండ్ పురాణాలు పంచవద్దు. ఇదనమాట. మీరు ఎవరికైనా పుస్తకాలు పంచాలి అనుకుంటే అథెంటిక్ పుస్తకాలు మాత్రమే పంచండి, అథెంటిక్ పుస్తకాలే చదవండి, అథెంటిక్ గురువుల్ని ఆశ్రయించండి అని చెప్పడం కోసమే ఈ వీడియో అనమాట. కాబట్టి పుస్తకాలు చదివే వాళ్ళు ఒకసారి మరొకసారి ఆలోచించుకోండి, ఈ పుస్తకం ఏ మతం నుంచి వస్తుంది, ఏ పీఠం నుంచి వస్తుంది, ఏ ఆశ్రమం నుంచి వస్తుంది చూసుకొని ఇది ఎంతవరకు నిజం, ఇది ఎంతవరకు అథెంటిక్. సో పుస్తకాలు కూడా ఇప్పుడు అన్ని కల్తీ జరుగుతున్నాయి కాబట్టి మరొకసారి ఆలోచించుకొని మంచి పుస్తకాలు కొనుక్కొని మంచి జ్ఞానాన్ని పెంచుకుంటారు అని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇది వాటి వీడియో టాపిక్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.